సమ్మక్క సారక్క విషయంలో నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని మనస్ఫూర్తి అభినందిస్తాను అధ్యక్ష. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆదరిస్తున్నటువంటి అమ్మవార్లు సమ్మక్క సారలమ్మ. నా భూతం నా భవిష్యత్. ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఏ రకంగా తీర్చిదిద్దుతుందంటే అసలు చరిత్రలో నాలుగు వందల ఏళ్ళు ఐదు వందల ఏళ్ళు కింద కట్టినట్టు కట్టడాలు మనం చూస్తూ ఉన్నాం. ఇది రాబో ఒక ఐదు వందల సంవత్సరాలకి నిలిచిపోయే విధంగా రాష్ట్ర ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఈ కట్టడాలను కడతా ఉంది అధ్యక్ష. నేను మనస్ఫూర్తిగా అక్కడ ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాసరెడ్డి గారిని, సీతక్క గారిని, సూర్య గారిని అభినందిస్తూ ఒక్క వినవి, నేను గత రెండు సంవత్సరాలకు సారలమ్మకు పోయాను.
రేపు ఇది అయిపోగానే క్వశ్చన్ అవర్ అయిపోగానే మళ్ళీ
ట్రాఫిక్ సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంటుంది మేడారంలో.
మాట్లాడినాక ఇది
ఆ జాతరకు పోయినప్పుడు ఆ ట్రాఫిక్ సమస్యని ఎట్లా అధిగమిస్తారో ముందే ప్రణాళిక సిద్ధం చేసి చేయాలి. ఎందుకంటే చాలా మంది వివిఐపీలు వస్తూ ఉంటారు, కార్లు, లారీలు, బస్సులు, అసలు ఎడతెగని ట్రాఫిక్ ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా దాని ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఆ ట్రాఫిక్ని అధిగమించే ప్రయత్నం చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా విఐపీలో వచ్చే మూమెంట్ కూడా క్రమబద్ధీకరించి డేట్స్ పెడితే అది కూడా బాగుంటుంది. ఎందుకంటే అందరూ ఒక్కసారిగా వచ్చి ముఖ్యమంత్రి పోయిన రోజే మంత్రులు, ఎమ్మెల్యేలు అని కాకుండా స్లాట్స్ ఇస్తే బాగుంటుంది. సామాన్య జనానికి కూడా ఫేజుగా స్లాట్స్ పెట్టింది. ఎందుకంటే ఇది ఈ కట్టడాలు పేపర్లు వచ్చిన తర్వాత నాకు తెలిసి పోయిన రెండు సంవత్సరాల కింద డబుల్గా ఈ సంవత్సరం వచ్చిన అవకాశం ఉంది. ఎందుకంటే ఆ కట్టడాలు రకంగా జరుగుతూ ఉంది, చరిత్రాత్మక కట్టడం జరిగింది. రాబో ఐదేళ్ళు ఐదు వందల ఏళ్ళు గుర్తుండే కట్టడం జరిగింది కాబట్టి అది చూడటానికైనా అమ్మవారి దర్శనంతో పాటు అది చూడటానికి కూడా జనం విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది.
క్వశ్చన్ అవర్ అయిపోయినాక.
కాబట్టి ముందు తగు జాగ్రత్తలు, ట్రాఫిక్ సమస్యలు అధిగమించి జాగ్రత్త తీసుకోవాల్సిందిగా మీకు మీ ద్వారా వారికి.